ధర్మస్థల సామూహిక ఖననంకు సంబంధించి మరో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. రెండు వేల నుంచి రెండు వేల పదిహేను మధ్య బెల్దంకుడి పోలీసులు అసహజ మరణాలను నమోదు చేసే రిజిస్టర్ నుంచి క్రమంగా పేర్లను తొలగించారు. ఓ వ్యక్తి ఆర్టీఐ చట్టం ద్వారా సమాచారం కోరగా ఈ విషయం బయటపడింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ధర్మస్థలలో అనేక మందిని ఖననం చేశానని పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అదే సమయానికి సంబంధించిన డేటా మాయం కావటం సంచలనంగా మారింది.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ధర్మస్థల సామూహిక ఖననం కేసులో సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. ఇప్పటి వరకు పది ప్రదేశాలలో పోలీసులు తవ్వకాలు చేపట్టారు. అందులో ఆరవ ప్రదేశంలో మాత్రమే ఎముకలు లభించాయి. ఈ క్రమంలో మరో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. రెండు వేల నుంచి రెండు వేల పదిహేను మధ్య బెల్తంగుడి పోలీసులు అసహజ మరణాలను నమోదు చేసే రిజిస్టర్ నుంచి క్రమంగా పేర్లను తొలగించారు. ఓ వ్యక్తి ఆర్టీఐ చట్టం ద్వారా సమాచారం కోరగా ఈ విషయం బయటపడింది. ఆచూకీ గల్లంతైన వ్యక్తులు వారి ఫోటోలను ఇవ్వాలని జగదీష్ అనే వ్యక్తి ఆర్టీఐ చట్టం కింద పోలీసులకు దరఖాస్తు చేశారు. గుర్తు తెలియని మృతదేహాలను కనుగొనేందుకు ఉపయోగపడే ఫోటోలు, వాల్ పోస్టర్లు, పత్రాలు, పోస్టుమార్టం రిపోర్ట్లను సాధారణ పరిపాలన పరమైన ఆదేశాల మేరకు ధ్వంసం చేశామని సమాధానమిచ్చారు. డిజిటల్ గా భద్రపరచకుండా సదరు రికార్డులను ఎలా ధ్వంసం చేస్తారని జగదీష్ ప్రశ్నిస్తున్నారు. తవ్వకాల్లో ఒకవేళ మృతదేహాలు బయటపడితే రికార్డులు లేకుండా ఎలా కనుగొంటారని ప్రశ్నిస్తున్నారు. రికార్డుల ధ్వంసం వెనుక ఎవరు ఉన్నారో ప్రభుత్వం విచారణ చేసి కనుగొనాలని డిమాండ్ చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ధర్మస్థలలో అనేక మందిని ఖననం చేశారని పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సరిగ్గా అదే సమయానికి సంబంధించిన డేటా మాయం కావడం సంచలనంగా మారింది. కాగా బెల్తంగుడి తాలూకాలోనే ధర్మస్థల గ్రామ పంచాయతీ ఉంది. ఈ అంశంపై ఈ నెల రెండున జగదీష్ సిట్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఓ బాలికను ఖననం చేస్తుండగా తాను చూశానని కూడా ఆయన ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో కొంతమంది అధికారులు అక్కడ ఉన్నారని ఆరోపించారు. వారి పేర్లను కూడా సిట్ అధికారులకు అందించానని తెలిపారు. ఎటువంటి నిబంధనలు పాటించకుండా బాలికను ఆ సమయంలో అధికారులు ఖననం చేశారని జగదీష్ ఆరోపించారు. ఓ జంతువును పాతిపెట్టినట్లు సదరు బాలికను పాతిపెట్టారని తెలిపారు. ఆ సంఘటన తనను చాలా కాలం పాటు వెంటాడిందని చెప్పారు.